వారు వచ్చినప్పుడు అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారు.
ఎట్లా చూపేవారండి అడగప్పుడు
సార్, గత ప్రభుత్వం
ఎనభై నాలుగు మిలియన్ల యుఎస్ డాలర్లు మేము ఇన్వెస్ట్ చేశాము, వ్యాపారం జరిగిందని చెప్పేసి ఫార్ములా ఈ చెప్తూ ఉంది.
ఎక్కడా
వాళ్ళకి ఏమన్నా
ఎక్కడా బిజినెస్ జరిగితే కనిపిస్తుంది కదా, ఇండస్ట్రీ పెడితే ఇండస్ట్రీ కనిపిస్తుంది కదా, భౌతికంగా కనిపిస్తాయి కదా,
సార్ ఇంటర్నేషనల్
సార్ కార్ రేస్
ఇన్విజిబుల్ కాదు కదా, మాయా ప్రపంచం కాదు కదా, ఇది ఫిజికల్గా మన కళ్ళకు కనిపించేది కదా అంతా.
సార్ ఆ ఈవెంట్ వల్ల
మేము ఎవరైతే దాయలేరుగా ముసుగేసి
సార్ అది ఈవెంట్ వల్ల అంతర్జాతీయంగా ఇన్వెస్టర్స్ ని, కంపెనీస్ ని ఆకర్షించే అవకాశం ఉంది.
సార్ డిప్యూటీ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు ఈవెంట్ పెట్టడం వల్ల
అట్లాంటి ఆ, ఒక ఆపర్చునిటీని ఈ గవర్నమెంట్
చేయాల్సి ఉంది కదా, ఎందుకు చేయకుండా ఆ ఏజెన్సీని తప్పించి ఆ ఏ ఏ నేను చెప్పానుగా ఏ నెక్స్ట్ నెక్స్ట్ జెన్ అని, దాన్ని ఎందుకు వాళ్ళు తప్పించారు మీరు?
సార్ ఇప్పుడు ఈ సార్ ఈ ఈ రేసు ఇలాంటి
వాళ్ళు మీరు చెప్పేది నిజమైతే ఈ ఈ ఈవెంట్ జరగటం వలన చాలా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ పెద్ద ఇవన్నీ వస్తాయి అని అన్ని నమ్మకం ఉన్నప్పుడు ఆ ఈవెంట్ కండక్ట్ చేయడానికి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేపించినటువంటి కంపెనీని ఈ ఈ అగ్రిమెంట్లోంచి ఎందుకు తప్పించారు మీరు?
మీ అనుమానం ఏంటి?
వై?
మీ అనుమానం ఏంటి?
నేను అదే అడుగుతున్నా, ఎందుకు తప్పించారు?
మీరు గవర్నమెంట్లో ఉన్నారు, మీకు సమాచారం ఉంటుంది కదా, ఎందుకు తప్పించారు?
నేను చెప్తా ఉన్నాను కదా, రాష్ట్ర ప్రయోజనాలకి లాభం అయ్యేటట్టయితే అతను ఎందుకు తప్పించారు మరి?
ఆ కంపెనీ
సార్ దీని ద్వారా సార్ ఇప్పుడు ప్రతిపక్షం ఏం
చేపించాలి కదా.
ఈ ఫార్ములా రేసు
చేస్తున్నారు సార్?
ఏమండి
భాగస్వామ్యం ఉందా సార్?
సార్ భవిష్యత్తులో ఫార్ములా రేస్ కొనసాగుతుందా?
అమ్మా,
సంబంధిత భా- మంత్రికి ఏమైనా భాగస్వామ్యం ఉందని మీరు అనుమానం?
తెలియదు కదా, అందుకోసం చెప్పాము ఇవన్నీ సమగ్రమైన సమాచారం తీయమని చెప్పాము, తీస్తా ఉన్నాం.
నోటీసులు ఏమన్నా అందజేయడం, దాని క్లారిఫికేషన్
మీరు
నోటీసులు ఏమైనా ఇవ్వడం, క్లారిఫికేషన్ తీసుకోవడం
అన్నీ తీస్తాం, లీగల్ డిపార్ట్మెంట్ చెప్పాము మొత్తం తీయమని.
సార్.
సార్ మంత్రి సంతకం సార్
సార్ భవిష్యత్తులో ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు అంటే
చట్ట ప్రకారం, చట్టం ఏం చెప్తే దాని ప్రకారం చెప్తారు.
సార్ మీరు ఎంత చెప్పినా ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్ లో ఎక్కడ మంత్రి మంత్రి సంతకం పెడతాం కానీ, మంత్రి సంతకం చేసి జీవో ఇవ్వటం కానీ, మంత్రి రికమెండ్ చేసేది ఎక్కడ లేనప్పుడు, ఆ మంత్రికి ఎలాంటి సంబంధం లేనప్పుడు ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఎక్కడ ఉంటుంది?
ఎవరికి?
ఇప్పుడు ఇంత ఇప్పుడు మీరే చెప్పారు కదా, మంత్రి ఎక్కడ కూడా సంతకం పెట్టలేదు.
మీ డిపార్ట్మెంట్లో ఇంత పెద్ద రేస్ జరుగుతున్నప్పుడు మీరే కండక్ట్ చేస్తున్నారు కదా, మీరే అటెండ్ చేశారు కదా చీఫ్ గెస్ట్గా. మరి ఇది ఎవరు మన డిపార్ట్మెంట్ చేస్తుందా, వేరే డిపార్ట్మెంట్ చేస్తుందా, వేరే రాష్ట్ర గవర్నమెంట్ నడుపుతుందా? వాళ్ళు మీరే నడుపుతూ ఉంటే మరి నేనేమన్నా అప్రూవల్ ఇచ్చానా లేదా దీనికని కనీసం వారు తెలుసుకోవాలి కదా.
సార్ ఫార్ములా రేసు కంటిన్యూ అవుతుందా లేకపోతే భవిష్యత్తులో నిలిపేస్తారు?
వారి డిపార్ట్మెంటే కదా.
సార్ రేస్ కంటిన్యూ అవుతుందా, ఆపేస్తారు?
ఏమ్మా
మిగతా రేసులో కంటిన్యూ అవుతాయా, ఆపేస్తారు?
అసలు ముందు వాళ్ళు దీన్ని దాన్ని ఉనికే ప్రశ్నార్థకంగా మార్చేసి వెళ్ళిపోయారు. సెకండ్ అగ్రిమెంట్ చేసేవాళ్ళు తీసుకొచ్చిన కంపెనీని పక్క పంపించారు, నడపాల్సిన కంపెనీని.
ఇందాక యాభై ఐదు కోట్లు గవర్నమెంట్
అదే అంటున్నాను, దీనివల్ల ఏదో రా హైదరాబాద్ నగరానికి ఇమేజ్ దెబ్బతింటుందని అన్ని వారు ఒకటేదో రిలీజ్ చేశారు దీంట్లో ట్విట్టర్లో. మరి వాళ్ళు అదే దెబ్బతింటుందని మీరు అనుకున్నప్పుడు ఆ తీసుకొచ్చిన కంపెనీని ఎందుకు తప్పించారు అంటున్నాను.
మీ టైమే కదా, నా డేట్ కూడా చెప్పాను కదా మీకు. ఏమండి
ముప్పై పది అక్టోబర్ అక్టోబర్ పది.
మరి ఎందుకు తప్పించారు? ఇమేజ్ బాగుంటుంది, దీనివల్ల లాభం నడుస్తుంది అని అనుకున్నప్పుడు తీసుకొచ్చిన కంపెనీ నుంచి చేపించాలి కదా మీరు. Why you allowed that company to run away?
Sir, మొదటి అగ్రిమెంటే నాలుగు సీజన్లు జరిగింది అన్నారు కదా సార్. రెండో అగ్రిమెంట్ ఏ సీజన్ల కోసం జరిగింది సార్? ఇప్పుడు ఒకటే సీజన్ జరిగింది హైదరాబాద్ లో.
రెండో అగ్రిమెంటు, మొదటి అగ్రిమెంటు అన్ని నాలుగు సీజన్ల కోసమే.
మీద అప్పటి మంత్రి పాత్ర ఉందంటున్నారు కదా సార్.
Hyderabad based company.
ఆ కంపెనీ యజమాని ఎవరు సార్? యజమాని ఎవరు
యజమానులు ఎవరు మరి చెప్తారు, రేపు మళ్ళీ మాట్లాడతారు కదా, మాట్లాడినటువంటి వాళ్ళని బట్టి ఆ కంపెనీ పేరు చెప్తాం.
అంటే ఇంతవరకు ప్రభుత్వ పరిశీలన యజమానులు ఎవరు తెలియలేదు సార్ బయటికి.
అమ్మ.
ఎంక్వైరీ.